చూస్తున్నారు కదా మేడం, ఇప్పుడు ఐటీలో మాసివ్ లే ఆఫ్ జరుగుతున్నాయి. టీసీఎస్ రీసెంట్గా పన్నెండు వేల మంది తీసేస్తున్నట్టు ప్రకటించింది. సో ఐటీలో ప్రస్తుతం పరిస్థితి ఎట్లా ఉంది?
ఏముందంటే ఏఐ వచ్చేసింది కదండి, ఏఐతో పాటు మనం కూడా వెళ్ళాలి అండ్ స్కిల్స్ తోటి అప్డేట్ అవుతూ డే బై డే మనము ఉండాలి.
ఉండాలి అంటే ఎప్పుడు ఏ జనరేషన్ ప్రకారం మనం ఆ జనరేషన్ ముందుకు వెళ్తూ ఉండాలి.
ఆ, అంతేనండి.
సో ఏ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది ఐటీలో? ఏ
మ్యాక్సిమం Layoffs అయితే బాగా జరుగుతున్నాయి, లైక్ ఇంటెల్, టీసీఎస్ అలాగా జరుగుతున్నాయి కదా. మనం స్కిల్ పట్టించుకుంటూ బెంచ్ మీద లేకుండా ప్రాజెక్ట్స్ వస్తుంటే మ్యాక్సిమం ముందుకెళ్ళిపోవచ్చు.
సో ఇప్పుడు మరి రీసెంట్గా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లేఆఫ్లో ఉద్యోగాలు కోల్పోయారా?
లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి స్కిల్ బాగానే ఉంది. బట్ మన
అంటే స్కిల్ ఉన్నా కూడా లేఆఫ్లో వెళ్ళిపోయారు వాళ్ళు.
కొంతమంది వెళ్ళిపోతే మళ్ళీ జాబ్ తెచ్చుకోగలరు కదా వాళ్ళకి స్కిల్స్ ఉంటే.
అవును, ఓకే.
బట్ బట్ ఏఐ వచ్చింది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
సో ఐటీలో ప్రెషర్ ఎట్లా ఉంటుంది అంటే IT projects వస్తుంటే మేనేజర్స్, టీమ్ లీడర్స్ ఎట్లా ఉంటారు? ప్రెషర్, మెంటల్ ప్రెషర్ ఉంటుందా?
ఆ, ఏమో ఉంటుందండి ఆబ్వియస్లీ.
ఉంటుంది.
ఓకే,
సో ఫైనల్ మీరు ఏం చేయాలి, అప్డేట్ అవుతూ ఉండాలి ఎప్పుడు టెక్నాలజీ, రైట్?
యా, అప్డేట్ అవుతూ ఉండాలి. ఎప్పటికి ఆ రోజు ఆ స్కిల్స్ నేర్చేసుకుంటే మనము ముందుకెళ్ళిపోతాం.
డే బై డే మొత్తం స్కిల్స్ అన్ని పాటిస్తూ మంచిగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండాలి ప్రతి దానికి.
ఓకే. సో ఏ కొత్త కోర్స్ వచ్చినా దాన్ని నేర్చుకుంటే బెటర్ అంటారు.
ఎస్,
సో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా Layoffs ఉద్యోగం కోల్పోయిన వారు?
ఉన్నారు. వాళ్ళకి స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్ళారు. మంచి వాళ్ళ
లేఆఫ్ అయినా కూడా వాళ్ళకి మళ్ళీ వచ్చిందా జాబ్?
వాళ్ళకి వచ్చిందంటే నాకు అంత పెద్ద ఐడియా లేదేమో.
కానీ Layoffs అయితే జాబ్ పోయింది. సో ప్రెసెంట్ అయితే Layoffs కొనసాగుతున్నాయి.
ఎస్, ఏఐ వచ్చింది కాబట్టి లేయర్స్ కొనసాగుతుంది మంచిగా.
సో IT job చేస్తున్న వారికి మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అని అంటారు. ఎట్లా దాన్ని ఎలా ఫీల్?
ప్రెషర్ అన్నాక ప్రతి జాబ్లోనే ఉంటుంది అసలు.
సో IT jobs అనేది సెక్యూరా కాదా?
సెక్యూర్
సెక్యూరేనా? సో అంటే ఎప్పుడు పోతే తెలియని జాబ్ సెక్యూర్ ఎట్లా ఉంది?
సెక్యూర్ అంటే ఫస్ట్ మన ప్రాబ్లమ్స్ బట్టి కూడా మనం కూడా వెళ్తాం కాబట్టి ఆ జాబ్ సెక్యూర్ అనిపిస్తుంది ఆ టైంలో.